నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈ రోజు అయితే నేను 1 gram gold jewellery collection అయితే మీతో షేర్ చేయబోతున్నాను అనమాట. పండగల సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి shopping హడావుల్లో ఉండే ఉంటారు కదా, సో దానికి తగ్గ మ్యాచింగ్ jewellery కోసం 1 gram gold jewellery కోసం మీరు వెయిట్ చేస్తున్నట్లయితే ఇది ఒక బెస్ట్ కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను. అండ్ ఈ షాప్ ఎక్కడ ఉంది అని అడ్రస్తో పాటు కంప్లీట్గా అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ప్రెసెంట్ ఆఫర్స్ అయితే మీకు ప్రతి ఐటమ్ పైన 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారనమాట. సో కలెక్షన్ ఎలా ఉంది, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూసేద్దామా మరి. ఈలోపు మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇంకెందుకు లేట్, మరి కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. చూడండి ఇక్కడ మీరు ఇదొక సెట్ అన్నమాట. దీనికి మనకి వైట్ పర్ల్స్ ఇలా బీడ్స్ వచ్చాయి. సో వీటితో మనకి ఇయర్ రింగ్స్ అనేది చక్కగా ప్రతిదానికి కూడా ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా. సో దీని ప్రైస్ వచ్చేసి 3850 రూపీస్ అనమాట. సో ఇలా మీకు సెట్ వచ్చేసి దీనిపైన మీకు 20% డిస్కౌంట్ ఉంటుంది. సో అందులోనే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, అంటే ఒక్కొక్కటి మోడల్ని బట్టి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది అనమాట. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఇలా మీకు చాలా మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి 1850 రూపీస్ అయితే పడుతుంది సెట్ వచ్చేసి. సో ఇది వచ్చేసి ఇదొక మోడల్ అన్నమాట. ఈ గుట్ట పూసలు అంటారు కదా, ఆ స్పెషాలిటీ అయితే ఇందులో కనిపిస్తుంది. ఇది 3450 రూపీస్ ఉంది. సో ఇందులో మళ్ళీ డిఫరెంట్ మోడల్ అన్నమాట. మీకు లాంగ్ హారాల్లా కావాలితే అలా కూడా తీసుకోవచ్చు. చోకర్స్ ఉన్నాయి and like white stone jewelleries ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు 3950 రూపీస్ పడుతుంది అనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయి. సో ఇది కూడా చూడండి చాలా బ్యూటిఫుల్ గా డిఫరెంట్ గా ఉంది డిజైన్ అంతా కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మనకి బిగ్ లాకెట్ అయితే వస్తుంది అనమాట. సో దీనికి బుట్ట ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి. దీని కాస్ట్ వచ్చేసి 2200 రూపీస్ అనమాట. గుర్తుపెట్టుకోండి, ఎవ్రీ ఐటమ్ పైన మీకు 20% డిస్కౌంట్ అయితే ఉంటుంది. అండ్ మన kakinada వాళ్ళే కాదు, ఎక్కడి నుంచి అయినా మీరు ఆర్డర్ చేసుకోవాలన్నా కూడా మీకు ఎక్కడికైనా సరే సింగిల్ పీస్ అయినా కూడా మీకు డెలివరీ అయితే చేస్తారనమాట. సో ఇక్కడ చూడండి, ఇది మనకి లక్ష్మీదేవి లైక్ ఇలా వచ్చింది, టెంపుల్ jewellery లా అనమాట. ఇది ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగుంది, రూబీస్ టైప్ వచ్చింది చూసారా. సో మోడల్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 3200 రూపీస్. వచ్చేసి ఇదొక మోడల్ అనమాట. మనకి green and pink colouring beads అయితే వచ్చింది అండ్ వైట్ కలర్ పర్ల్స్ తో వచ్చింది. సో ఇదొక సెట్. ఇది వచ్చేసి మనకి 3850 రూపీస్ పడుతుంది. సో మీరు online ద్వారాగా shopping చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఎక్కడికైనా సరే డెలివరీ ఛార్జెస్ వచ్చేసి 100 రూపీస్ మాత్రమే అనమాట. సో online ద్వారాగా అంటే ఇంట్లో ఉండి మనకి ఇంటికి డెలివరీ కావాలి అనుకుంటే లోకల్ అయినా నాన్ లోకల్ అయినా సరే మీకు డెలివరీ ఛార్జెస్ వచ్చేసి 100 రూపీస్ మాత్రమే తీసుకుంటారు. ఓకే, వచ్చేసి చూడండి, మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది, మామిడి బిందులు అంటారు చూడండి, ఆ టైప్ అన్నమాట. ఒక్కొక్క దాంట్లోనూ ఒక్కొక్క స్పెషాలిటీ అయితే నాకు కనిపిస్తుంది అనమాట. చూడండి, jewellery అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 3150 రూపీస్. ఇవి వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నవి లాంగ్ చూసాం కదా, ఇది వచ్చేసి మినీ హారాలు అనమాట. అంటే షార్ట్ లెంత్ కావాలి అనుకునే వాళ్ళకి టెంపుల్ jewellery లాగా ఇక్కడ లక్ష్మీదేవి లాకెట్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. అండ్ ఇయర్ రింగ్స్ లో కూడా మీకు ఇక్కడ పిక్ అనేది వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2250 రూపీస్. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి, ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ మనం శారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ వేసుకున్నప్పుడు చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే వస్తుంది అనమాట. సో ఇది ప్రైస్ వచ్చేసి మనకి 1850 రూపీస్ అనమాట. చాలా బాగుంది. అండ్ అలానే మనకి షార్ట్ లో ఇది ఒక డిఫరెంట్ మోడల్ అనమాట. చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ ఈ పీస్ ప్రైస్ వచ్చేసి 1660 రూపీస్. మీకు ఎవ్రీ ఐటమ్ పైన 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ బీడ్స్ అయితే మనకి గ్రీన్ కలర్ బీడ్స్ అయితే ఇచ్చారు. అండ్ లక్ష్మీదేవి లాకెట్ అయితే వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో దీనికైతే మన విధంగానే సింగిల్ పీస్ అయితే ఇస్తున్నారు అనమాట. అంటే దీనికి ఇయర్ రింగ్స్ లేవు. సో ఇది వచ్చేసి మనకి 2220 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇదొక మోడల్. మీరు చూస్తే ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డిఫరెంట్ అట్రాక్షన్ అయితే కనిపిస్తుంది నాకు. ఈ పీస్ ప్రైస్ వచ్చేసి 2200 రూపీస్ అనమాట.
షార్ట్ లెంత్ లో ఇదొక మోడల్, చాలా డిఫరెంట్ మోడల్ చూడండి. మనకి ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయి. ఇది వచ్చేసి 1660 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఇంకా కొంచెం షార్ట్ లెంత్ అనమాట, అంటే నెక్లెస్ టైపు. చూడండి ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి మనకి. సో ఇది వచ్చేసి చాలా తక్కువ ప్రైస్, 920 రూపీస్ అనమాట. మీకు ఇందులో కూడా 20% డిస్కౌంట్. మరొక మోడల్, మీరు ఇక్కడ స్టోన్స్ చూస్తే చాలా డిఫరెంట్ స్టోన్స్ అయితే కుందన్స్ లా వచ్చాయన్నమాట. వైట్ కలర్ ఇయర్ రింగ్స్ కూడా చాలా స్పెషల్ గా కనిపిస్తున్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1850 రూపీస్. మోడల్లో ఇదొకటి అనమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. అంటే మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి కాబట్టి సెలెక్ట్ చేసుకోవడానికి చాలా మోడల్స్ ఉన్నాయి. 2300 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. దీనికైతే మనకి ఇయర్ రింగ్స్ రావట్లేదు. సో ఇది ఇలా సింగిల్ పీస్ అనమాట. ఇది వచ్చేసి 1350 రూపీస్ ఓన్లీ. వచ్చేసి ఇదొకటి, ఇది చూడండి చాలా డిఫరెంట్ లుక్ ఉంది. ఇది వచ్చేసి మనకి 1480 రూపీస్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ లో మనకి ఇలా బీడ్స్ అనేవి jewellery అనేది చాలా ట్రెండింగ్ కదా. ఇందులో కూడా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయన్నమాట. సో మీకు కొన్ని మోడల్స్ అయితే నేను చూపిస్తాను. విత్ లాకెట్స్ అయితే ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఈ చైన్ ప్రైస్ వచ్చేసి మనకి ఈ విధంగా లాంగ్ లెంత్ వస్తుంది అనమాట. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి మనకి. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా మీరు చూడొచ్చు, 1350 రూపీస్. అండ్ ఇందులోనే వేరొక మోడల్ అనమాట. ఇది ఇంకా కొంచెం లాంగ్ వస్తుంది అండ్ బీడ్స్ కూడా కొంచెం బిగ్ బీడ్స్ అయితే వస్తాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. లాకెట్ చూడండి మీరు ఎంత బాగుంది అనేది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి నేను చూపించేవన్నీ కూడా ఇప్పుడు ఇయర్ రింగ్స్ తో పాటు 1920 రూపీస్ అనమాట. ఇది దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి మనకి ఈ విధంగా. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. స్టడ్ లా అనమాట. స్టడ్ కి మళ్ళీ మనకి చిన్న స్టడ్ లా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మోడల్ ఇంకొకటి, ఇది పర్ల్స్, వైట్ పర్ల్స్ వచ్చి చూడండి. ఈ బీడ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇందులో మనకి చాలా బ్యూటిఫుల్ గా లాకెట్ అయితే వస్తుంది. సో దీనికి మనకి లాంగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 2380 రూపీస్ అనమాట. ప్రతి దాంట్లో కూడా మీకు 20% డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి 1380 రూపీస్ అండ్ ఇది వచ్చేసి 1180 రూపీస్. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, మీకు చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఇందులో మీకు ఇంకా చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇందులోనే మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ చూసారు కదా, రకరకాల బీడ్స్ ఉన్నాయి. సో రకరకాల లాకెట్స్ అన్నమాట. కలర్స్ అయితే మాత్రం మనకి మ్యాచింగ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ బీడ్స్ లో. ఇది చూడండి, ఇది మనకి లోటస్ డిజైన్ లో వచ్చింది. దీనికి డిఫరెంట్ బీడ్స్ అయితే ఇచ్చారు. అండ్ మెరూన్ కలర్ లో అయితే ఉందన్నమాట, పింక్ కలర్ స్టోన్స్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ప్రైజెస్ అయితే మీకు చూపించాను కదా, ఇంచుమించు ఇవి కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్రైస్ అన్నమాట. ఇందులో మీరు ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బీడ్స్ మధ్యలో మనకి గుట్టపూసలు వస్తాయి అనమాట. లాకెట్ కూడా చాలా అట్రాక్టివ్ గా ఉంది. jewellery అయితే మాత్రం ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంది. మనకి 20% డిస్కౌంట్ అయితే మనకి jewellery అవైలబుల్ ఉందన్నమాట. ఇందులోనే మనకి ఇంకొక మోడల్స్ అన్నమాట ఇవి. ఇందులో ఇవి మీకు తెలుసు కదా, పెరల్స్ అన్నమాట. ఇవి పెరల్స్ లో కూడా మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. సో మీరు ఎక్కడి నుంచి అయినా online లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సో జస్ట్ 100 రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ అయితే తీసుకుంటున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్ jewellery అని చెప్పొచ్చు, బ్లాక్ బీడ్స్ అన్నమాట. ఇందులో కూడా మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ తో చాలా బాగున్నాయి చూడండి. లాకెట్స్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి అన్నమాట. సింపుల్ గా కావాలన్నా అండ్ లెంత్స్ లో కూడా మనకు ఆప్షన్స్ ఉన్నాయి. షార్ట్ లెంత్స్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇది చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇవి కాస్ట్ వచ్చేసి మీకు చాలా లో ప్రైస్ లో ఉన్నాయి అనమాట. 180 రూపీస్ ఇది వచ్చేసి. ఇలా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 110 రూపీస్. అండ్ ఇది వచ్చేసి 420 రూపీస్. సో ఇలా మనకి ఇది చూడండి, ఇది మనకి డిఫరెంట్ బీడ్స్ తో వచ్చింది, 210 రూపీస్ ఓన్లీ. బ్లాక్ బీడ్స్ లో కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ లో అయితే కలెక్షన్ ఉందన్నమాట. రోడియం పాలిష్ jewellery అట. ఇది చాలా స్పెషల్ గా ఉంది చూడండి. సో అంటే వైట్ స్టోన్, డైమండ్ స్టోన్స్ లో కావాలి అనుకునే వాళ్ళకి చోకర్స్ కానీ నెక్లెసెస్ కానీ ఇందులో అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 3350 రూపీస్ విత్ ఇయర్ రింగ్స్ తో. ఇందులో మనకి చాలా రకాల మోడల్స్ ఉన్నాయన్నమాట. చాలా డిఫరెంట్ మోడల్స్ అని చెప్పుకోవచ్చు. ఇది చూడండి ఎంత క్లాసీ లుక్ ఉందో. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా స్టడ్స్ లా వస్తాయి అన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి 1850 రూపీస్. డిఫరెంట్ మోడల్ అన్నమాట. చూడండి నెక్లెస్ లా వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి జుమ్కాస్ వచ్చాయి చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 2650 రూపీస్. చౌకాస్ లోనే ఇవి గోల్డ్ లో అన్నమాట. చూడండి ఈ విధంగా వస్తాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ప్రైస్ వచ్చేసి మనకి 1060 రూపీస్ అన్నమాట. ఇలా జుమ్కాస్ తో మీకు స్టడ్స్ కూడా లక్ష్మీదేవి వస్తారనమాట. ఇదిగోండి చూడండి, అందులోనే నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి మనకి. ఇది ఒకటి మోడల్ గుట్ట పూసలతో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1850 రూపీస్. ఇలానే మనకి చాలా రకాల మోడల్స్ అయితే మీరు చూడొచ్చు. చోకర్స్ లో మనకి వైట్ డైమండ్ స్టోన్స్ లో కావాలంటే టైప్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి 2350 rupees. Ear rings without ear rings మనకి చోకర్ వస్తుంది అనమాట ఈ విధంగా ఈ ప్రైస్ కి. జుమ్కాస్ లో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. బట్ ఇవి చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకి పేరు ఇలా 1360 రూపీస్. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అందులోనే నెంబర్ ఆఫ్ మోడల్స్ అన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసి 820 రూపీస్.
సో ఇవి కూడా మనకి చాలా స్పెషల్గా ఉన్నాయి చూడండి. బీడ్స్, డిఫరెంట్ బీడ్స్ ఇచ్చారు. అండ్ 1220 రూపీస్ అనమాట ఈ పేరు. ఇది వచ్చేసి ఇందులో ఈ మోడల్ వచ్చేసి మనకి 540 రూపీస్ పడుతుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, హెవీ లుక్ వస్తుంది అండ్ లైట్ వెయిట్ వస్తుంది అనమాట. హెవీగా ఇష్టపడే వాళ్ళకి బరువు లేకుండా చక్కగా డిజైన్ చేశారు ఇయర్ రింగ్స్. అండ్ వీటి స్టడ్స్ కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చాయి. ఇందులో మీకు చాలా మోడల్స్ ఉన్నాయి, నేనైతే మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. సో మీరు online ద్వారా shopping చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇందులో మనకి వైట్ స్టోన్స్లో అనమాట ఇదంతా కూడాని. ఇవి 520 నుంచి ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. మీరు ఓన్లీ ఇయర్ రింగ్స్ కొనుక్కోవాలి అనుకుంటే ఇయర్ రింగ్స్ లో కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో పింక్ కలర్ లో. సో ఇలా మనకి డిఫరెంట్ మోడల్స్ అంటే జుమ్కాస్ లోనే కాకుండా ఇలా చూడండి డిఫరెంట్ మోడల్స్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అంటే చాంద్బాలి షేప్ లో కానీ అలా అన్నమాట. ఇవిగోండి, ఇవి కూడా మీకు చాలా లో ప్రైస్ లోనే వస్తున్నాయి ఇయర్ రింగ్స్ కూడా. కలెక్షన్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఫ్రెండ్స్. సో ఇవి బ్యాంగిల్స్ అన్నమాట. ఇప్పుడు బ్యాంగిల్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి చూడండి. మీకు టెంపుల్ jewellery కావాలనుకుంటే ఆ మోడల్స్ కూడా ఉన్నాయి. అంటే ఆల్ సైజెస్ అవైలబుల్ అన్నమాట మీకు. అండ్ ఇలా బ్రాస్లెట్స్ మోడల్లో కూడా ఉన్నాయి చక్కగా. ఎనీ డ్రెస్సింగ్ మీరు చక్కగా మ్యాచ్ అయ్యేలా ఉన్నాయి అన్నమాట ఎవ్రీ కలెక్షన్ కూడా. ఈ బ్యాంగిల్స్ చూడండి. సో బ్యాంగిల్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ మీకు 920 అలా ఉన్నాయి, 550 అలా కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇలా మీరు ఇక్కడ ఒక వన్స్ విజిట్ చేశారు అంటే మీకు ఇంకా మోడల్స్ అనేది చూసుకోవచ్చు, ఎలా ఉన్నాయి ఏంటి అనేది డైరెక్ట్లీ కూడా వన్స్ చూడొచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్ గా ఉండి చూస్తున్నాను కాబట్టి క్వాలిటీ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. బ్యాంగిల్స్ అన్ని కూడా, బ్యాంగిల్స్ కానీ jewellery కానీ ఎవ్రీథింగ్ అన్నమాట. బ్యాంగిల్స్ లో చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. స్పెషల్లీ టెంపుల్ jewellery కానీ కుందన్స్ jewellery కానీ చాలా బాగుంది. వచ్చేసి మనకి టెంపుల్ జ్యువెలరీస్ లో చూడండి ఎంత స్పెషల్ ఉన్నాయో బ్యాంగిల్స్ వచ్చేసి. ఇక్కడ చూడండి, మీరు ఇలా సింగిల్ గా వేర్ చేయాలనుకుంటే చాలా బ్యూటిఫుల్ గా వస్తుంది. ఈజీగా మీరు ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. జస్ట్ ప్రెస్ చేస్తే మీకు చక్కగా ప్రెస్ అయిపోతుంది. చూడండి, మీకు డెఫినెట్లీ jewellery అయితే మాత్రం నచ్చుద్ది, ఎందుకంటే ఇక్కడ అలా ఉందన్నమాట కలెక్షన్ అనేది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, మీకు సైజెస్ అంటే లెంత్ సన్నగా కావాలనుకున్నా కూడా అలా కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకున్నా మదర్స్ కానీ అలా కూడా ఆ కలెక్షన్ కూడా చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ మనకి మంగళసూత్ర చైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇవి వేసుకుంటే మనకి అచ్చం గోల్డ్ కూడా సరిపోదు అనమాట, అలా ఉంది. ఇందులో ఇన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట. కొన్ని చూపిస్తాను మీకు. 775 రూపీస్ ఇది. అండ్ ఇక్కడ మీకు 1 gram gold jewellery కాబట్టి లుక్ అనేది ఎప్పటికీ ఇలానే మెయింటైన్ అవుతుంది కాబట్టి ప్రైజెస్ అయితే మీకు ఇలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. సైడ్ లాకెట్స్ వస్తాయి అన్నమాట ఈ విధంగా. మీకు తెలుసు కదా ప్రెసెంట్ ఇంకా ట్రెండింగ్ లో ఉన్న మోడల్ ఇది. ఇందులో చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి మీకు అవైలబుల్ గా. సింపుల్ చైన్స్ అన్నమాట ఇవి. చైన్స్ లో కూడా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి ఈ విధంగా. Lockets and lockets without lockets కూడా మీకు చైన్స్ అవైలబుల్ ఉన్నాయి అనమాట. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. అండ్ లాకెట్స్ లో మనకి సింపుల్ చైన్స్ మోడల్స్ అన్నమాట. చైన్స్ లో లాకెట్ వస్తుంది కదా, అలా ఇష్టపడే వాళ్ళకి కూడా ఇందులో కూడా మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. చూడండి ఇది ఎంత బ్యూటిఫుల్ గా ఉందో లాకెట్ తో. అండ్ ఇలానే మనకి చాలా, అంటే నేను చూపించేది మాత్రం మీకు కొంత కలెక్షనే, జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం. మీరు వన్స్ విజిట్ చేస్తే మీకు ఇంకా చాలా మోడల్స్ అయితే చూపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి బీడ్స్ చోకర్స్ లో మోడల్స్ అన్నమాట. 2 మోడల్స్ అయితే మీకు చూపిస్తాను. 1820 రూపీస్ ఇది వచ్చేసి మనకి విత్ ఇయర్ రింగ్స్ తో అయితే వస్తుంది అనమాట. ఇలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. బీడ్స్ అయితే మనకి ఈ విధంగా 4 లైన్స్ లో వస్తుంది. ఇది కూడా అంతే. సో ఇది కొంచెం డిఫరెంట్ మోడల్ అన్నమాట. ఇది కూడా 1820 రూపీస్ విత్ ఇయర్ రింగ్స్ తో అన్నమాట. సో ఇందులో కూడా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ బ్రాస్లెట్స్ లో కూడా మనకి ఈ మోడల్ అయితే ఉందన్నమాట. చక్కగా ఓపెన్ వస్తుంది అనమాట, ఇలా క్లోజ్ చేసుకుని ఇలా లాక్ చేసుకునేలాగా. సో ఇందులో కూడా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 680 రూపీస్ అనమాట. ఇందులో కూడా మీకు చాలా మోడల్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వడ్డానాల్లో మీకు చైన్ మోడల్స్ ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. jewellery అయితే మాత్రం మీకు చాలా రకాల మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి. అది కూడా రీజనబుల్ ప్రైజెస్ కాదా అనేది మీరు వన్స్ విజిట్ చేస్తే మీకే తెలిసిపోతుంది. సో దీని ప్రైస్ వచ్చేసి 2100. ఈ వడ్డానం ప్రైస్ వచ్చేసి 2250 రూపీస్. అండ్ ఇందులోనే మనకి చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ప్రతి దాని మీద కూడా మీకు 20% డిస్కౌంట్ అయితే వస్తుంది. ఓకే, ఇవి దన్ చైన్స్. ఇవి వచ్చేసి బాజు బంద్ మోడల్స్ అట. మనకి 2 in 1 లా కూడా యూజ్ చేసుకోవచ్చు అంటున్నారు. అంటే నెక్ కి అలాగే మీరు హ్యాండ్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి 580 రూపీస్. ఇందులో కూడా మనకి చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. అలాగే మనకి మాంగ్ టిక్కాస్ ఉన్నాయి. లైక్ ఇదిగోండి ఇలా మనకి టెంపుల్లో కూడా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ప్రైస్ 2020 రూపీస్. మీకు ప్రతి ఐటమ్ పైన మర్చిపోద్దు 20% డిస్కౌంట్ అనేది. హ్యాండ్ కి లేదా నెక్ కూడా యూజ్ చేసుకున్నప్పుడు కూడా ఇలా ఇయర్ రింగ్స్ కూడా యూజ్ చేసుకునేలా అనమాట, నెక్ పీస్ యూజ్ చేసుకున్నప్పుడు. సో ఇలా మనం 2 in 1 law use చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే మనకి మ్యాటిల్స్ కూడా ఉన్నాయి. సో మ్యాటిల్స్ కూడా మీకు చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. 80, 380 అలా ఉన్నాయన్నమాట మనకి. అంటే మీరు ఇంకా మోడల్స్ ని బట్టి మనకి లైక్ ప్రైస్ అయితే ఉంటది. చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి మ్యాటిల్స్ కూడా.
ఇవి చూడండి, మనకి గుట్ట పూసలతో వస్తుంది. అండ్ ఇది చాలా రీజనబుల్ ప్రైస్, 380 రూపీస్. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. లైక్ మనకి ఏదైనా వెడ్డింగ్ కి, బ్రైడల్ కి సంబంధించిన jewellery అంతా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా కూడా మనకి వడ్డానాలు ఉన్నాయి, బెల్ట్ టైప్ అన్నమాట. చూడండి, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా మనకి అడ్జస్ట్మెంట్స్ కూడా ఉంటాయి కదా దీంట్లో అయితే. సో ఇది చూడండి, లాకెట్ అయితే ఇలా వస్తుంది. ఇందులో కూడా మీకు చాలా మోడల్స్ ఉన్నాయి. నేను ఇంకా చాలా తక్కువ చూపిస్తున్నాను. మీరు వన్స్ షాప్ ని విజిట్ చేశారనుకోండి, ఇంకా ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ మెయిన్. నేనైతే డైరెక్ట్లీ చూస్తున్నాను కాబట్టి నాకు చాలా బాగా నచ్చింది క్వాలిటీ. మీరు కూడా వన్స్ విజిట్ చేసి క్వాలిటీని చూసుకుని కొనండి, ఓకేనా?
ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. విఎస్ కలెక్షన్స్ అనమాట. టెంపుల్ స్ట్రీట్లో అయితే ఉంది, దేవాలయం వీధిలో. ఇక్కడ మీకు ల్యాండ్ మార్క్స్ కూడా కొన్ని చూపిస్తున్నాను. దీనికి పక్కగానే శ్రీ అపర్ణ jewellery అని కూడా మీకు కనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్లో అడగచ్చు. అండ్ వాళ్ళ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో కూడా క్లియర్గా ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and keep watching my channel.